మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
Hyderabad కు బీచ్ వచ్చేస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే. Hyderabad వాసులు పండగ చేసుకోవడానికి రెడీగా ఉండండి. బీచ్ అనగానే మన మనసులో ఫస్ట్ గోవానే మెదులుతుంది. గోవా బీచ్ అంటే రద్దీగా జనసందోహం ఉంటుంది, ఫారినర్స్ ఉంటారు, అలలతో ఆడుకుంటూ ఉంటారు, సముద్రపు అలల సవ్వడి, ఇసుకలో నడవటం, సాయంత్రం వేళ అలా ఇసుకలో పడుకుని ఆకాశం వైపు చూడటం, ఇదే మన కళ్ళ ముందు మెదులుతుంది బీచ్ అంటే. సేమ్ అదే అనుభూతి ఇప్పుడు Hyderabad కూడా రాబోతోంది. ఆ అనుభూతి Hyderabad ప్రజలు ఆస్వాదించాలంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు గోవాను, కేరళకో, విశాఖపట్నానికో ఇలా బీచ్ ఉన్న ప్రాంతాలకి వెళ్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ అది Hyderabad లోనే దొరికితే, Hyderabad నడిబొడ్డున ఆ బీచ్ సాక్షాత్కారమైతే ఎంత బాగుంటుందో కదా. ఎస్, మీరు వింటున్నది నేను చెప్పేది అక్షరాల నిజం. అతి త్వరలోనే Hyderabad కు బీచ్ రాబోతోంది. అది సహజమైన సముద్ర తీరం కాకపోయినా సరే అధునాతన సాంకేతికతతో నిర్మించే ఒక కృత్రిమ బీచ్ రాబోతోంది. Hyderabad శివార్లోని కొత్వాలగూడలో దాదాపు 35 ఎకరాల విస్తీర్ణంలో ఈ అద్భుతమైన ప్రాజెక్టును ప్రభుత్వం చేపట్టడానికి అనుమతి ఇచ్చింది. ఈ ప్రాజెక్టును 225 కోట్ల రూపాయల భారీ వ్యయంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్మించబోతున్నారు. డిసెంబర్ 2025 నుంచి పనులు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. Hyderabad వాసులు ఎంతో సంతోషంగా ఈ వార్తను విన్నప్పుడు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికే నేను చెప్తుంటే వాళ్ళు ఆ బీచ్లో ఆడుకుంటున్న ఫీలింగ్ వస్తుంది కదా. ఈ కృత్రిమ బీచ్ కేవలం పర్యాటకులకు మాత్రమే కాదండి, నగరవాసులకు కూడా ఒక వినోద కేంద్రంగా మారబోతుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా ఫ్లోటింగ్ విల్లాస్ ఉంటాయి, లగ్జరీ హోటల్స్ ఉంటాయి, వేవ్ పూల్స్, థియేటర్లు, ఫుడ్ కోర్ట్లు, స్పోర్ట్స్ జోన్లు, ఇలాంటివి ఎన్నో ఎన్నో అత్యాధునిక సదుపాయాలు Hyderabad కి రాబోతున్నాయి. ఇవన్నీ కేవలం విశ్రాంతి కోసం మాత్రమే కాదు, కుటుంబం మొత్తం కూడా సరదాగా గడిపేందుకు అనువుగా రూపొందించబడుతున్నాయి. ఇకపై Hyderabad ప్రజలు బీచ్ అనుభూతి కోసం ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్కి ఎంత ఈజీగా వెళ్తున్నాం, మనం చార్మినార్కి ఎంత ఈజీగా వెళ్తున్నాం, మనం ఇక్కడ తీగల వంతెన అక్కడికి హైటెక్ సిటీ దగ్గర ఎంత ఈజీగా వెళ్తున్నాం, అట్లాగే ఈ బీచ్ దగ్గర కూడా అంతే సునాయాసంగా అంతే ఈజీగా మనం వెళ్ళి మనం ఆ బీచ్ అనుభూతిని పొందొచ్చు అనమాట. నగరంలోనే సముద్రపు వాతావరణాన్ని కల్పించే ఈ ఆర్టిఫిషియల్ బీచ్ వారి కలలను నిజం చేస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక పర్యాటక ఆర్థిక రంగాలు కూడా ఇది ఏ విధంగా ఊపు తీసుకొస్తుందో ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఈ బీచ్ నిర్మాణం పూర్తయిన తర్వాత Hyderabad పర్యాటక రంగం ఒక కొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తుంది. దేశంలోని నలుమూలల నుంచి మాత్రమే కాకుండా విదేశీ పర్యాటకులు కూడా ఈ కొత్త బీచ్ను సందర్శించేందుకు ఆసక్తి చూపుతారని నిపుణులు సైతం అంచనా వేస్తున్నారు.
దీనివల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, స్థానిక ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందటం ఖాయం. ఇది Hyderabad జీవనశైలిలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. 100% ఇది రాసి పెట్టుకోండి. పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచో Hyderabad కు వస్తారు. Hyderabad కు వచ్చి ఈ ఆర్టిఫిషియల్ బీచ్లో ఎంటర్ అయ్యి, ఎందుకంటే సహజమైన బీచ్లు చాలామంది చూసే ఉంటారు, అక్కడ ఎంజాయ్ చేసే ఉంటారు. అసలు ఆర్టిఫిషియల్ బీచ్ ఏ విధంగా ఉంటుంది, ఆర్టిఫిషియల్ బీచ్లో ఇసుక ఏ విధంగా ఉంటుంది, ఆర్టిఫిషియల్ బీచ్లో అలలు ఏ విధంగా వస్తాయి, అక్కడ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంటుంది, దీన్ని ఒక్కసారైనా చూడాలని చెప్పి దేశ ప్రజలు కోరుకుంటారు. సో డెఫినెట్గా Hyderabad కి పర్యాటకుల తాకిడి పెరుగుతుంది. ఇక ఈ ఆర్టిఫిషియల్ బీచ్ వల్ల Hyderabad లో మరిన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ కొత్త బీచ్తో ఈ ప్రాంతం రియల్ ఎస్టేట్ విలువ డబుల్ అవుతుంది. హోటళ్ళు, రెస్టారెంట్లు, ఇతర వాణిజ్య సంస్థలు కూడా మంచి గిరాకీ ఏర్పడుతుంది. కొత్త వ్యాపారాలు ఏర్పాటు చేయడానికి మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఇక రవాణా సౌకర్యాల విషయానికి వస్తే బీచ్కి వెళ్లేందుకు బస్సు సర్వీసులు, మెట్రో లేదా ఇతర రవాణా మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ట్రాఫిక్ సమస్యలు నివారించేందుకు మెరుగైన మార్గాలను కూడా ప్రభుత్వం డెవలప్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో డెఫినెట్గా ఇది ఒక మంచి ప్రాజెక్టుగా Hyderabad రూపురేఖల్ని పర్యాటక రంగంలో ఒక బెంచ్ మార్క్ని క్రియేట్ చేయడంలో ఇది ఒక మైలురాయిగా నిలుస్తుండటంలో సందేహం లేదు. ఇక సాంస్కృతిక రంగం మీద అంటారా, ఈ బీచ్ ప్రభావం చాలా గట్టిగానే ఉంటుంది. బీచ్ ఒడ్డున ఓపెన్ ఎయిర్ థియేటర్లు రాబోతున్నాయి, కచేరీలు, ఫుడ్ ఫెస్టివల్స్, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ మోతాదులో వస్తాయి. స్థానిక కళాకారులకు ఇది నిజంగా ఒక గొప్ప వేదికగా మారబోతుంది అంటంలో డౌటే లేదు. అంతేకాకుండా నగర జీవనంలో ఒత్తిడిని తగ్గించి ప్రజలకు వినోదాన్ని పెంచే మార్గం ఉంటుంది. ఈ ప్రాజెక్టు పర్యావరణ పరంగా ఎలా ఉంటుందనేది కూడా పరిశీలించాల్సిన అంశం. నీటి నిర్వహణ, దాని శుభ్రత విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పర్యావరణ నిపుణులతో కలిసి పనిచేసి పర్యావరణానికి ఏ విధంగా హాని కలగకుండా ఒకవైపు పర్యాటకుల్ని ఆనందింపజేయాలి, దాంతోపాటు ఏ విధంగా డ్యామేజ్ కూడా జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకే పర్యావరణ నిపుణులు, మేధావులతో కలిసి కూర్చొని డిస్కషన్స్ చేసి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా ఒక సాహసోపేతమైన అడుగు Hyderabad ఇప్పుడు వేయబోతోంది. ఇది గనక సక్సెస్ అయితే Hyderabad కు ప్రపంచ పటంలో మరొకసారి ఒక స్పెషల్ గుర్తింపు వస్తుంది. ఈ ప్రాజెక్టు గురించి డెఫినెట్గా ఈ వీడియో మీద Hyderabad కు కృత్రిమ బీచ్ రాబోతున్నటువంటి నేపథ్యంలో వస్తే ఏ విధంగా ఉంటుంది తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.